ఆభరణాల గురించి, బంగారం గురించి మాట్లాడతారు. అంటే వారి హృదయం అంతా అదే నింపబడింది. మరి కొంతమంది ప్రజల గురించి మాట్లాడతారు, అంటే వారి హృదయం అంతా ప్రజల గురించే నింప. కొంతమంది వారిని కదిలించండి, రాజకీయాల గురించి మాట్లాడతారు, అంటే వారి హృదయం అంతా అదే. నువ్వు దేవుని వాక్యం చేత నింపబడితే దేవుని వాక్యమే నీ జీవితంలో నుంచి బయటికి వస్తుంది. ఎప్పుడైతే దేవుని వాక్యం చేత నింపబడతావో నీ తలంపులు పరిశుద్ధపరచబడతాయి. కారణము, దేవుని వాక్యం వెలుగు, వెలుగున్న చోట చీకటి ఉండదు. నువ్వు దేవుని వాక్యం చేత నింపబడితే నీ హృదయంలోని తలంపులు పరిశుద్ధమవుతాయి అనే మాటను జ్ఞాపకం చేస్తున్నాడు. మరొక చివరి మాటను చదువుదాం, దయచేసి చూడండి. కీర్తన నలభై, నలభైవ కీర్తన ఎనిమిదవ చరణం దయచేసి చదవండి. నలభైవ కీర్తన ఎనిమిదవ చరణము మనం చదువుకుందాం.
నా దేవా, నీ చిత్తం నెరవేర్చుట నాకు సంతోషము,
నా దేవా, నీ చిత్తము నెరవేర్చుట నాకు సంతోషము,
నీ ధర్మశాస్త్రము నా ఆంతర్యంలోనున్నది.
నీ ధర్మశాస్త్రము నా ఆంతర్యములో ఉన్నది. ఇంగ్లీష్లో ఏం రాశాడంటే, your law dominates my thoughts.
అక్కడ మరలా చదవండి ఒకసారి.
నా దేవా, నీ చిత్తం నెరవేర్చుట నాకు సంతోషము,
నీ చిత్తము నెరవేర్చుట నాకు సంతోషము,
నీ ధర్మశాస్త్రము నా ఆంతర్యములో ఉన్నది.
నీ ధర్మశాస్త్రము నా ఆలోచనలలో నా ఆంతర్యములో ఉన్నది. సహోదరుడా, సహోదరి, నీ ఆంతర్యము దేని చేత నింపబడింది? నీ ఆంతర్యము ధర్మశాస్త్రం చేత నింపబడిందా? దేవుని వాక్యం చేత నింపబడిందా? దేవుని చిత్తమును చేయాలనే ఆశ చేత నింపబడిందా? నేను దేవుని కొరకు జీవించాలనే ఆశ చేత నింపబడిందా? నీవు ధన్యుడవు, నీవు ధన్యురాలివి. అయితే ఈరోజు నేను మీ అందరినీ కూడా కోరేది ఇదే, నీ ఆలోచనలు నియంత్రించుకోవాల్సిన బాధ్యత నీ పైన ఉంటూ ఉన్నది. అది నీవే చేయాలి, నీవే వాటిని చెరపట్టాలి, నీవే వాటిని స్వాధీనపరచుకోవాలి. నాలుగవది, ఐదవ విషయం, ప్రేమైనటువంటి దేవుని బిడ్డ, మనుషులు దేని చేత స్వాధీనపరచబడుతూ ఉన్నారు? నాలుగు అంశాలు మనం చూసాం. ఒకటి, people are controlled by the temper, కోపము చేత, ఉద్రేకము చేత. రెండవది, people are controlled by the tongue, తమ నాలుక చేత స్వాధీనపరచబడుతున్నారు. మూడవది, people are controlled by the treasures, వారి యొక్క ధన వ్యామోహము చేత నింపబడుతూ ఉన్నారు. నాలుగవది, people are controlled by their thoughts, వారి యొక్క ఆలోచనల చేత వారు స్వాధీనపరచబడుతూ ఉన్నారు. ఐదవది, people are controlled by their treachery. Treachery treachery అనే మాట డిక్షనరీలో మీరు చూసినట్లయితే మోసపూరితమైన లేక కుట్రపూరితమైన స్వభావం అనే మాట రాస్తూ ఉన్నాడు. మోసపూరితమైన కుట్రపూరితమైన స్వభావము నీ జీవితాన్ని ఏమైనా స్వాధీనపరుచుకుంటూ ఉన్నదా? బహుశా మీరు అంటూ ఉండవచ్చు, నేను ఎవరిని మోసం చేయటం లేదండి, ఎవరిపైన నేను కుట్ర పనటం లేదండి అనే మాట అంటూ ఉండవచ్చు. ఈ మాటను నేను విడమరిచి మీకు చెప్పినప్పుడు మీరు ఇంకా కొద్దిగా ఆలోచన చేయండి. ట్రెచరీకి ఆపోజిట్ ప్రేమైన దేవుని బిడ్డలారా, ఇంటెగ్రిటీ, లేకపోతే చిత్తశుద్ధి కలిగి ఉండటం. ఇంటెగ్రిటీ అనే మాటకు మూల పదము ఇంటెగ్రా. ఇంటెగ్రా అనే మాట మ్యాథమెటిక్స్ వాళ్ళకి అర్థమవుతుంది. ఇంటెగ్రా అనే మాటకు అర్థము సంపూర్ణమైన. సంపూర్ణమైన అంటే ఆంతర్యములోను బహిరంగముగాను ఏక స్వభావము కలిగి ఉండటమే ఇంటెగ్రిటీతో లేక చిత్తశుద్ధితో జీవించటం.
ఆంతర్యములోనూ నీవు బయటకు బహిరంగముగాను ఒకే రీతిగా ఉండటం. కానీ అనేకులు ప్రియమైన దేవుని బిడ్డలారా అలా ఉండటం లేదు. లోపల ఒక రకముగా, బయట ఒక రకముగా జీవిస్తూ ఉన్నారు. బైసెక్టెడ్ లైఫ్ స్టైల్ అని అంటాం. అంటే విభజింపబడిన స్వభావం, విభజింపబడింది. నీ స్వభావము ఎవరి దగ్గర ఎలా ఉండాలో ఆ రకంగా తయారైపోతూ ఉన్నావు. నువ్వు అంతటా కూడా ఏకరీతిగా ఉండలేకపోతూ ఉన్నావు. అందరి దగ్గర ఒకే రకంగా ఉండలేకపోతూ ఉన్నావు. ఇంకో మాటలో చెప్పాలి అంటే అనేక మంది విశ్వాసులు ఊసరవెల్లి మాదిరి ఏ ఎండకు ఆ గొడుగు అన్నట్లుగా ఏ వ్యక్తి దగ్గర ఆ వ్యక్తిలాగా మారిపోతూ. బైబిల్ గ్రంథంలో అనేకులు కుట్రపూరితమైన ఆలోచనలు లేక మోసపూరితమైన ఆలోచనలు, బయటికి వారు మంచిగా ఉన్నట్లుగా ఉన్నారు, కానీ ఆంతర్యంలో ఎంతో పాపము, ద్వేషము, దేవునికి వ్యతిరేకమైనవి కలిగి ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రారంభం చేస్తే ప్రేమైన దేవుని బిడ్డలారా, దేవునికి హృదయానుసారుడుగా పిలువబడినటువంటి దావీదు మహారాజు సహితము కుట్రపూరితమైన ఆలోచనలు కలిగి ఉన్నాడు అంటే నీవు నేను ఎంత జాగ్రత్త పడాలో మనం ఆలోచించాలి. ఊరియా భార్య అయినటువంటి బెత్షెబాను తాను తీసుకున్నప్పుడు ఊరియాను చంపించాలి అనేటువంటి ఒక కుట్రను పన్నాడు. చేసిందే పాపము, పాపమును కప్పిపెట్టుకోవటానికి మరొక పాపము. అందుకనే ఈరోజు మీరు నేను జ్ఞాపకం చేసుకోవాల్సిన సత్యం ఏంటంటే, మీరు తప్పు చేయబాకండి. తప్పు చేస్తే ఆ తప్పును కప్పిపెట్టుకోవటానికి మరొక తప్పు చేస్తారు. అలా తప్పు చేసుకుంటూనే ఉంటారు. దావీదు భక్తుడు ఏం చేస్తూ ఉన్నాడు? దయచేసి చదవండి ప్రేమైన దేవుని బిడ్డలారా, రెండవ సమూయేలు గ్రంథము పదకొండవ అధ్యాయము పదిహేనవ వాక్యం మనం చదువుకుందాం. సమూయేలు రెండవ గ్రంథము పదకొండవ అధ్యాయము పదిహేనవ వాక్యము చదవండి దయచేసి.
యోవాబునకు ఉత్తరం రాయించి ఊరియా చేత పంపించెను.
యోవాబునకు ఉత్తరము రాయించి ఎవరి చేత పంపిస్తూ ఉన్నాడు?
ఊరియా
ఊరియాతోనే. అంటే ఊరియా తన మరణ శాసనాన్ని తనే తీసుకుంటూ వెళ్తూ ఉన్నాడు. అయ్యో ఊరియా, ఎంత దయనీయమైన పరిస్థితి. తన మరణ వాంగ్ము తన మరణ శాసనాన్ని రాజు చేతుల ద్వారా తన చేతుల్లో యోవాబునకు తీసుకెళ్తున్నాడు. ఏమని రాశాడు దావీదు దానిలో చదవండి.
యోవాబు పట్టణమును ముట్టడి వేయుచుండగా ధైర్యవంతులుండు స్థలమును గుర్తించి ఆ స్థలమునకు యూరియాను పంపెను.
ఆ ఆ
ఆ పట్టణపు వారు బయలుదేరి యోవాబుతో యుద్ధమునకు రాగా దావీదు సేవకుల్లో కొందరు కూలిరి.
చాలు. ప్రేమైన దేవుని బిడ్డలారా, ఏమని రాస్తూ ఉన్నాడు దావీదు మహారాజు ఊరియా గురించి యోవాబుకు అనంటే, యోవాబు ఊరియాను ఎక్కువ యుద్ధము జరిగే చోట ఎక్కడుందో, ధైర్యవంతులు ఉండే చోట రాస్తూ ఉన్నాడు. కానీ వాస్తవానికి అక్కడ ఉండాల్సిన మాట ఏమిటంటే, ఎక్కువ యుద్ధము జరిగే చోటు ఎక్కడైతే ఉందో అక్కడ నిలువబెట్టు, అక్కడ నుంచి మీరందరూ పక్కకి వెళ్ళిపోండి. ఇంగ్లీష్లో చాలా బ్యూటిఫుల్గా రాశాడు. ఏమని రాస్తున్నాను నేను చదువుతున్నాను ఇంగ్లీష్లో. David had written a letter saying, place Uriah in the front line of the fiercest battle. ఎంత ఎక్కువగా యుద్ధం జరిగే చోట ఊరియాను పెట్టు, అండ్ విత్డ్రా ఫ్రమ్ హిమ్, అక్కడి నుంచి మీరందరూ వెళ్ళిపోండి. అంటే ఏమంటూ ఉన్నారంటే ప్రేమైన దేవుని బిడ్డలారా, పొమ్మన లేక పొగ పెడతారంటూ ఉన్నారు చూడండి. ఆ విధంగా ఊరియా చచ్చిపోవాలి, కానీ తన చేతులకు మాత్రం నెత్తురు అంటకూడదు. ఎంత కుట్ర! అయ్యో దావీదు మహారాజా, ఎక్కడి నుంచి స్వభావం? దేవునికి దావీదు జీవితంలో ఉండేటువంటి ఒకే ఒక అంశము, తను నేరము చూపిన అంశం ఇదే. బెత్షెబా విషయంలో కూడా దేవుడు క్షమించాడు, కానీ కుట్రపూరితమైనటువంటి ఆలోచన విధానం చేత ఊరియాను చంపించావు కదా దావీదు అని దేవుడు పదే పదే ప్రస్తావించాడు. దేవునికి ఇష్టం లేదది. బైబిల్లో అత్యంత కుట్రపూరితమైన వ్యక్తిగా నా మట్టుకు నాకు కనిపించిన మరొక వ్యక్తి యోవాబు. యోవాబు గురించి ఇందాక మనం చదివాం. యోవాబు ఎవరు అనంటే జీవము గల దేవుని సైన్యములకు గా పిలువబడేటువంటి ఇజ్రాయిలీలకు సైన్యాధిపతి. జీవము గల దేవుని సైన్యములుగా పిలువబడేటువంటి ఇజ్రాయిలీల సైన్యములకు సైన్యాధిపతి యోవాబు. అంటే ఎంత పరిశుద్ధంగా ఉండాలి, ఎంత దైవికముగా ఉండాలి, ఎంత వాక్యానుసారముగా ఉండాలి. కానీ అత్యంత కుట్రపూరితమైనటువంటి జీవితము యోవాబు కలిగి ఉన్నాడు. మూడు నాలుగు వచనాలు నేను చదవాలని ఇష్టపడుతూ ఉన్నాను, దయచేసి చదవండి. రెండవ సమూయేలు గ్రంథము ఇరవయవ అధ్యాయము తొమ్మిదో వాక్యం పదో వాక్యం. రెండవ సమూయేలు ఇరవయవ అధ్యాయము తొమ్మిదో వాక్యం పదో వాక్యం.
అప్పుడు యోయాబు అమాశాతో, నా సహోదరా,
యోవాబు అమాశాతో అంటూ ఉన్నాడు, ఏమంటూ ఉన్నాడు?
నా సహోదరా,
నా సహోదరుడా.
నీవు క్షేమముగా ఉన్నావా?
ఎట్లా మాట్లాడుతున్నాడు చూడండి. ఈ రెండు మాటలే మనం వింటే ఎవరైనా కూడా నా సహోదరుడా నీవు క్షేమముగా ఉన్నావా అనే మాట వింటే కుట్ర ఉన్నట్లు ఎవరికైనా అనిపిస్తుందా? కుట్ర ఉన్నట్టు అస్సలే అనిపించదు. ఆ తర్వాత మాట చదవండి అక్క, ఇప్పుడు ఆ తర్వాత మాట చదవండి.
నా సహోదరా, నీవు క్షేమంగా ఉన్నావా అనుచు అమాశాను ముద్దు పెట్టుకున్నట్లుగా కుడి చేత అతని గడ్డం పట్టుకొని,
కుడి చేత తన గడ్డము పట్టుకుని
అమాషా యోయాబు చేతిలోనున్న కత్తిని చూడకను తన్ను కాపాడుకొనకను ఉండగా యోయాబు అతని కడుపులో దాన్ని గుచ్చెను.
ఆ ఆ కడుపులో దాన్ని గుచ్చాడు. ఏమని రాస్తున్నాడు ఇంకా తర్వాత చదవండి.
గుచ్చిన తోడనే అతని పేగులు నేలకు జారి ఆ దెబ్బతోనే అతడు చనిపోయెను.
ఎంత కుట్ర చూడండి.
నా సహోదరుడా నీవు క్షేమముగా ఉన్నావా అని ఆ రోజుల్లో మాదిరి గడ్డం పట్టుకొని ముద్దు పెట్టుకోవటానికి దగ్గరికి తీసుకుంటున్నట్లుగా యోవాబు అమాశాను ఆ వ్యక్తిని తీసుకుని ఏం చేస్తూ ఉన్నాడు? కడుపులో గుచ్చి పొట్టనంతా తెరిచేశాడు. పేగులన్నీ బయటికి పడిపోయాయి. ఎంత కుట్ర! మీకు గుర్తుందా? యూదా ఇస్కరియోతు కూడా యేసయ్య దగ్గరకు వచ్చి స్నేహితుడుగా నా చెలికాడా అని యేసుక్రీస్తు పిలిచాడు. కానీ ఒక విషపూరితమైన ముద్దుతో యేసుక్రీస్తును అప్పగించాడు. యోవాబు కుట్రలు ఇంతటితో ఆగలేదు. దయచేసి చదవండి, ఇంకొక మాటను చదవండి. రెండవ సమూయేలు గ్రంథం మూడవ అధ్యాయము ఇరవై ఏడవ వాక్యం. రెండవ సమూయేలు మూడవ అధ్యాయము ఇరవై ఏడవ వాక్యం.
అబ్నేరు తిరిగి హెబ్రోనునకు వచ్చినప్పుడు
అబ్నేరు తిరిగి హెబ్రోనునకు వచ్చినప్పుడు
సంగతి ఎవరికిని వినబడకుండా
ఎవ్వరికి వినబడకుండా
గు గుమ్మము నడుమ ఏకాంతంగా అతనితో మాట్లాడ మాట్లాడవలనని యోయాబు అతన్ని పిలిచి తన సహోదరుడు ఆశాహేలు ప్రాణం తీసినందుకై అతనిని కడుపులో పొడవగా
యోవాబు పిలుస్తూ అతని కడుపులో పొడి చేస్తున్నాడు. ఒక్క మాట మాట్లాడదాం, ఒక్క మాట మాట్లాడదామని పక్కకు పిలిచాడు. ఒక్క మాట మాట్లాడాలి, ఒక్క మాట మాట్లాడాలని పక్కకు పిలిచి ఈ యోవాబు కడుపులో పొడుస్తూ చంపేశాడు అబ్నేరును. ఇంకో మాట చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎంత క్రూరుడు ఈ అబ్నేరు, ఈ యొక్క యోవాబు. పద్దెనిమిదవ అధ్యాయం, రెండవ సమూయేలు గ్రంథం పద్దెనిమిదవ అధ్యాయం పద్నాలుగో వాక్యం, పదిహేనవ వాక్యం.
యోయాబు నీవు చేయు వరకు నేను కాచుకొని ఉందునా అని చెప్పి మూడు బాణములు చేత పట్టుకొని పోయి మస్తకి వృక్షమున వ్రేలాడుచు ఇంకనూ ప్రాణంతోనున్న అబ్షాలోము యొక్క గుండెకు గురిపెట్టి తన ఆయుధములను మోయవారు పది మంది చుట్టూ చుట్టుకొని ఉండగా అబ్షాలోమును కొట్టి చంపెను.
చాలా చక్కగా గురిపెట్టి అబ్షాలోము గుండెల్లో మూడు బాణాలు దించేశాడు. అబ్షాలోముకు చాలా ఎంట్రుకలు ఎక్కువ, వెంట్రుకలు ఎక్కువ. రాజుగా మరి దావీదును మోసం చేసి రాజ్యం తీసుకున్నటువంటి అబ్షాలోము పారిపోతూ ఉన్నప్పుడు చాలా చిన్న, అంటే ఎంతో ఎత్తు లేనటువంటి చెట్ల క్రింద పోతూ ఉన్నప్పుడు తన వెంట్రుకలు చెట్టు కొమ్మకు తగులుకొని వేలాడబడుతూ ఉన్నాడు. ఆ యోవాబు అది చూశాడు. యోవాబు చంపటం ఎందుకు కుట్ర అని నేను అంటూ ఉన్నానో ఇప్పుడు మాట చదివితే మనకు అర్థమవుతుంది. అదే అధ్యాయం చదవండి అక్క, ఐదో వాక్యం. దావీదు భక్తుడు ఏమంటూ ఉన్నాడు? రాజు దావీదు రాజు ఏమంటూ ఉన్నాడు?
అప్పుడు రాజు
అప్పుడు రాజు అందరితో మనవి చేస్తున్నాడు ఏమని?
అప్పుడు యోయాబుతో అబీషైని ఇత్తయిని పిలిచి,
యోవాబుతో అబీషై ఇత్తయిని ముగ్గురిని పిలిచి ఏమంటూ ఉన్నాడు?
నా నిమిత్తమై
నా నిమిత్తం, అయ్యా దయచేసి మీ ముగ్గురితో నేను మనవి చేస్తున్నాను, నా నిమిత్తము
యవ్వనుడైన అబ్షాలోమునకు
యవ్వనుడైన అబ్షాలోమునకు దయచూపండి.
దయచూపుడని ఆజ్ఞాపించెను.
వాస్తవానికి అబ్షాలోము మీద ఎక్కువ కోపం ఉండాల్సింది దావీదుకే. తన రాజ్యాన్ని తీసుకున్నాడు మోసపూరితంగా అబ్షాలోము. కానీ తన స్వంత కుమారుడు కాబట్టి ఆయన అంటున్నాడు, అయ్యా ఏం పర్వాలేదు, దయచేసి మీ ముగ్గురు మాత్రం నా కుమారుడైన యవ్వనుడైన అబ్షాలోము మీద మీరు దయ చూపండి, చంపవద్దండి అని చెప్తూ ఉన్నాడు. కానీ యోవాబు ఓకే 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 అయ్యా ఓకే అయ్యా అని చెప్పి పోయి ఏం చేస్తూ ఉన్నాడు? చంపేస్తూ ఉన్నాడు. దెలీలా తొడ మీద నిద్రించినటువంటి సంసోనును కుట్రపూరితముగా ఆమె మంగలి కత్తిని వేసి ఆ యొక్క వెంట్రుకలను క్షౌరం చేస్తూ ఉన్నది. ప్రియమైన దేవుని బిడ్డలారా, మీరు గమనిస్తూ ఉన్నారా? బైబిల్ గ్రంథంలో ఎంతోమంది ఎంతోమంది ఈ కుట్రపూరితమైన మోసపూరితమైన జీవితాలు కలిగి ఉన్నారు. లోపల ఒకటి, బయట ఒకటి. అయ్యో, ఇది మంచిది కాదు. నీవు లోపల అంతరంగములోను వెలుపట బాహ్యముగాను మంచి స్వభావం కలిగి ఉండాలని దేవుడు ఎంతో కోరుతూ ఉన్నాడు. నువ్వు కేవలం బయటికి మాత్రమే మంచిగా ఉండి లోపల నువ్వు కుట్రపూరితంగా ఉండాల్సినటువంటి అవసరం లేదు. అలాంటి వారి గురించి బైబిల్ గ్రంథంలో ఒక భయంకరమైన మాట రాశాడు. ప్రేమైన దేవుని బిడ్డలారా, దయచేసి చదవండి, దయచేసి చదవండి ప్రేమైన దేవుని బిడ్డలారా. కీర్తన ఇరవై ఐదు మూడవ చరణం, కీర్తన ఇరవై ఐదు మూడవ చరణం చదువుకుందాం.
నీ కొరకు కనిపెట్టు వారిలో ఎవడునూ సిగ్గునొందడు.
ఎవరు సిగ్గునొందరు?
హేతు లేకుండానే ద్రోహం
హే ఆ హేతువు లేకుండానే ద్రోహము చేయువారు సిగ్గునొందుదురు.
ద్రోహం చేయువారు సిగ్గునొందుదురు.
ఇంకో మాటను చదువుదాం. యెషయా గ్రంథం ముప్పై మూడవ అధ్యాయం, యెషయా గ్రంథం ముప్పై మూడవ అధ్యాయము ఒకటో వాక్యం. చాలా చాలా ప్రాముఖ్యమైనటువంటి అంశం.
దోచుకొనబడకపోయినను దోచుకొనుచుండు వానికి నీకు శ్రమ.
దోచుబడకపోయినను
నిన్నెవరూ చూచి వంచిపకపోయినను వంచుచుండు నీకు శ్రమ.
అవును అవును
నీవు దోచుకొనుట మానిన తరువాత నీవు దోచుకొనబడెదవు.
నీవు ఎంతవరకు దోచుకుంటావు అంతవరకు దోచుకుంటావు, ఆ తర్వాత నీవు కూడా దోచుకోబడతావు.
నీవు
నెక్స్ట్ ఏంటి?
నీవు వంచించుట ముగించిన తరువాత
నీవు వంచించిన తర్వాత, ఇదే ట్రెచరస్నెస్, వంచన చేయటం. వంచించిన తరువాత
జనులు నిన్ను వంచించెదరు.
జనములు నిన్ను కూడా వంచిస్తారు. ఈరోజు క్రీస్తునందు ప్రియ సహోదరుడా, ప్రియ సహోదరి, నీ జీవితము చిత్తశుద్ధితో ఉండాలి. నువ్వు ఎవరి గురించి కుట్రపూరితమైన ఆలోచనలు, మోసపూరితమైన ఆలోచనలు చేయకూడదు.
వారు నీకు నష్టం కలిగించారేమో, అయినా దేవుని యొక్క బిడ్డగా నీవు వారిని ప్రేమించాలి. వారు నీకు హాని చేయ తలపెట్టారేమో, వారు చెడ్డవారేమో, వారి చెడ్డతనము బట్టి నీ మంచితనమును నువ్వు కోల్పోవద్దు. నీవు కూడా మంచివాడిగా ఉండు. నీ మంచితనము చేతనే నీవు నీ యొక్క స్వభావాన్ని కాపాడుకోవాలి. కొంతమంది అంటూ ఉంటారు, ప్రేమైన దేవుని బిడ్డలారా, వారు ఇలాగు చేశారు కాబట్టి నేను అలాగు చేస్తాను, టిట్ ఫర్ టాట్. వారు ఇంత చేస్తే నేను ఇంకెంత చేస్తానో చూపించగలను. అది మనకు తగదు ప్రియమైన దేవుని బిడ్డలారా. దేవుని బిడ్డగా నీకు నాకు ఇది తగదు అనే జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. ఈరోజు ఈ ట్రెచరస్నెస్ నుంచి, వంచన జీవితం గురించి రెండు అంశాలు తెస్తూ ఉన్నాను. నీవు నీ స్వభావం విషయంలో అంతరంగములోనూ బాహ్యముగాను ఒకే రీతిగా జీవించు. నీ యొక్క ఆంతర్యాన్ని కోస్తే ప్రియమైన దేవుని బిడ్డలారా, నువ్వు బయట మనుషులకు ఎలా కనిపించావో, ఎలా నీ స్వభావం వారు గ్రహించారో అంతరంగంలో కూడా అలాగే ఉండి ఉండాలి. నువ్వు ఇద్దరు వ్యక్తులుగా ఉండకూడదు. రెండవది నేను చెప్తూ ఉన్నాను, వంచన పూరితమైన జీవితంలో ఎవరికి నీవు హాని తలపెట్టవద్దు. దావీదు భక్తుడు ఇవే విషయాలను కీర్తనలో ప్రస్తావిస్తూ అంటూ ఉన్నాడు, నాకు హాని చేయ తలపెట్టిన వారు నాకు శత్రువులు కాదు, నాకు వారు చాలా సమీపమైన వారే. వారు చాలా సమీపమైన వారే. నూనె రాసినట్లుగా, నూనె దొరలినట్లుగా వారు నాతో నునుపైన మాటలు మాట్లాడారు. అయ్యో ప్రేమైన దేవుని బిడ్డలారా, మనలో ఎవరైనా అలా ఉన్నారా? బయటకేమో ఎంతో ప్రేమతో మాట్లాడుతూ ఉన్నావు, ఎంతో ఎంతో స్మూత్గా మాట్లాడుతూ ఉన్నావు, కానీ లోపల నీ బుద్ధి మాత్రం మంచి బుద్ధి కాదు. హాని చేయాలనే బుద్ధి, వారికి నష్టం కలిగించాలనే బుద్ధి, వారు గాయపడితే సంతోషించే బుద్ధి తప్పు ప్రేమైన దేవుని బిడ్డలారా. అందుకే ఈరోజు మనం జాగ్రత్త పడదాం. రెండు అంశాలు ఈరోజు నేను మన దృష్టికి తీసుకుని వస్తూ ఉన్నాను. సమయాభావాన్ని బట్టి ఇంకా అనేక అంశాలు చెప్పలేకపోతూ ఉన్నాను, కానీ వచ్చే ఆదివారం ఇంకా ఐదు అంశాలు మనం చూడబోతున్నాం. అయితే ఈరోజు చెప్పిన రెండు అంశాలు, ఒకటి మన ఆలోచనలు, రెండవది మోసపూరితమైన లేక వంచన పూరితమైన జీవితాలు మనం త్యజించాలి. అవి మనము కలిగి ఉండకూడదు. అవి మన జీవితాన్ని వాటి స్వాధీనములో ఉంచుకొనకూడదు. తలలు వంచండి, కళ్ళు మూసుకునండి, ప్రార్థన చేద్దాం. సహోదరుడా, సహోదరి, ఐదు అంశాలు ఇంతవరకు కూడా మనం నేర్చుకున్నాం. నీవు కోపము చేత, ఉద్రేకము చేత, నియంత్రణ లేని కోపము చేత స్వాధీనపరచబడుతున్నావా?
నీ నాలుక నిన్ను స్వాధీనపరుచుకున్నదా? ధన వ్యామోహము చేత నీ జీవితాన్ని నువ్వు అప్పగించుకున్నావా? స్వాధీనపరుచుకున్నదా? అది నీ ఆలోచనలు నియంత్రణ లేకుండా ఆలోచనల యొక్క స్వాధీనములో నీవు ఉంటూ ఉన్నావా? కుట్రపూరితమైన, వంచనపూరితమైన, మోసపూరితమైన స్వభావము చేత నువ్వు స్వాధీనపరచబడుతూ ఉన్నావా? సహోదరుడా, సహోదరి, ఎవరికి నష్టాన్ని కలిగించవద్దు. అది మన నుంచి దూరమగును గాక. నువ్వు మాత్రము, నేను మాత్రం ప్రేమించాలి. దేవుడు మనకు నేర్పించింది అదే. మనం ప్రేమించటమే మన కర్తవ్యం, క్షమించటమే కర్తవ్యం. చేతనైతే సహాయం చేయి, కానీ నీకు చేత కాకపోతే నష్టం మాత్రం చేయవద్దు. ఎవరికి ఎవరికి హాని మాత్రం చేయవద్దు. అది మన స్వభావం కాదు. అయ్యో యోవాబు, ఎంత పని చేశావు, నిన్ను నమ్మాడు, నిన్ను నమ్మాడు అమాష. నువ్వు ప్రేమతో దగ్గర తీసుకొని పేగులు బయటపడినట్లుగా పొడి చేశావు. ఎంత కుట్ర చేశావు, అబ్నేరును చంపావు, అబ్షాలోమును చంపుతూ ఉన్నావు. యోవాబు ఎందుకింత కుట్ర? సహోదరుడా, సహోదరి, నీవు కూడా ఇటువంటి స్వభావం ఏమైనా నీలో ఉన్నట్లయితే ఈరోజు ఒక్కసారి జాగ్రత్త పడాలని మనవి చేస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, మహోన్నతుడా, గొప్ప దేవ, నీకు స్తుతి చెల్లిస్తూ నాతో మాతో మీరు మాట్లాడుతూ ఉండగా నాయన, ఈ ఐదు అంశాలు మమ్మల్ని స్వాధీనపరచుకొనకుండా, వాటి స్వాధీనములో మేము ఉండకుండా నాయన, నీ స్వాధీనములకు మమ్మల్ని మేము అప్పగించుకునే కృపను మాకు దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. నీ అధికారమునకు మమ్మల్ని మేము ఒప్పుకోవటానికి సహాయము చేయండి దేవా. మా అందరి జీవితములలో నీ అధికారం క్రింద మాత్రమే, నీ స్వాధీనము క్రింద మాత్రమే మేము ఉండునట్లుగా మాకు సహాయము చేయమని చిత్తశుద్ధితో ఈ వాక్యము ద్వారా తండ్రి మరి మేల్కొల్పబడి ప్రార్థన చేస్తూ ఉన్న నీ కుమారుడు, నీ కుమార్తెను బలపరిచి నడిపించమని యేసు నామముననే ఈ ప్రార్థన చేస్తూ ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. క్రీస్తునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మీకు ఎటువంటి ప్రార్థన అవసరతలు ఉన్నా సరే మీరు వెంటనే నాతో మా బృందంతో మాట్లాడాలని నేను ఎంతో కోరుతూ ఉన్నాను. మా యొక్క రెండు ఫోన్ నంబర్స్ దయచేసి ఒక పెన్ను పేపర్ తీసుకొని రాసుకుంటారా? తొమ్మిది సున్నా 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 ఒకటి మూడు మూడు ఒకటి ఏడు ఏడు. మరలా ఒకసారి తొమ్మిది సున్నా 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 ఒకటి మూడు మూడు ఒకటి ఏడు ఏడు. మా యొక్క రెండవ సెల్ ఫోన్ నంబర్ తొమ్మిది ఒకటి ఎనిమిది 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 తొమ్మిది ఒకటి సున్నా సున్నా సున్నా. మా రెండవ సెల్ ఫోన్ నంబర్ మరోసారి తొమ్మిది ఒకటి ఎనిమిది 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 తొమ్మిది ఒకటి సున్నా సున్నా సున్నా.
మీ యొక్క ఉత్తర ప్రత్యుత్తరముల కొరకై మరియు మనీ ఆర్డర్ ద్వారా మీ కానుకలు పంపించుటకు మా యొక్క చిరునామా doctor Pramod, quarter number C by D number ఐదు, సి క్యాంపు, కర్నూలు ఐదు ఒకటి ఎనిమిది సున్నా సున్నా మూడు, ఆంధ్రప్రదేశ్. చిరునామా మరొకసారి, doctor Pramod, quarter number C by D dash five, C camp, Kurnool five one eight zero zero three, Andhra Pradesh. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.